ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రైతులకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం తుంగలో తొక్కిందని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు దొడ్డువడ్లకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన నిరసన కార్యక్రమంలో సతీష్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సతీష్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ రైతు వ్యతిరేక ప్రభుత్వం అని, రైతుల పంటలు ఎండిపోతున్నా పట్టించుకోలేదని ఆరోపించారు. ఎన్నికల హామీలో భాగంగా అన్ని రకాల వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పడం కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ నీతిని తెలియజేస్తుందని మండిపడ్డారు. రైతులు అధైర్యపడవద్దని బీఆర్ఎస్ పార్టీ రైతులకు అండగా పోరాడుతుందని తెలిపారు.
ఎలక్షన్స్ అయినా తెల్లారి, ఎంపీ ఎలక్షన్స్ అయినా తెల్లారి బోనస్ ఇస్తా అని చెప్పి మాట్లాడి కేవలం సన్నవడ్లకు మాత్రమే 500 రూపాయలు క్వింటాల్కి బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. మరి అంతకన్నా ముందు ఎన్నికల సమయంలో కూడా ప్రతి క్వింటాల్కి కూడా ఎంఎస్పి ప్రైస్ కన్నా 500 రూపాయలు ఎక్కువ బోనస్ ఇస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి నీ అబద్ధాలు ఆడుకుంటూ ఇవాళ ప్రభుత్వం అబద్ధాలు ఆడి ప్రభుత్వానికి వచ్చిందా, లేదా నిజంగానే రైతులకు అన్ని విధాలా సహకరించుకుంటూ ప్రభుత్వం ముందుకు వచ్చిందా అనే విషయం కూడా ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి గారు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు వెల్లడించాలని చెప్పి మేము కోరుతున్నాం. మీరు చెప్పింది ఏ ఒక్కటి కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. ఏదన్నా అమలైందంటే బస్సు ప్రయాణం మాత్రం ఒకటే అమలైంది. ఆ బస్సు ప్రయాణంలో కూడా మరి బస్సులు పెంచకుండా, మరి ఎటువంటి స్టాటిస్టిక్స్ తీసుకోకుండా ఏదో ఒకటి మేము చేస్తున్నాం కదా అని చెప్పి ఇంప్లిమెంట్ చేసి ఇవాళ బస్సుల ప్రయాణం చేసే ప్రతి ఒక్క మహిళ ఆడబిడ్డ కూడా ఎంత కష్టపడుతుందో, ఎటువంటి ఇబ్బందులు పడుతుందో కూడా మనకు చూస్తున్నాం. మరి దానికి రవాణా శాఖ మళ్ళీ మంత్రి మన మంత్రే, ఇక్కడున్న మంత్రే. మరి వీరు కూడా కనీసం ఎన్నడైనా ఒక డిపోకి పోయి కానీ ఓ బస్ స్టాండ్కి పోయి కానీ మీకు ఫ్రీ బస్ ఉందా అని అడుగుతున్నారు తప్ప మీకు ఫెసిలిటీ ఎట్లుంది మాత్రం అడిగే పరిస్థితి ఏర్పడతలేదు. ఎందుకంటే ఈయన చేతిలో కూడా ఏం లేదని చెప్పి మాకు అర్థమైపోతుంది మంత్రి గారి చేతిలో కూడా. అదేవిధంగా మరి బోనస్ ఇస్తామని చెప్పన్నారు. మొన్న మేము చూసినాం, కాంటాలు పెడతారు కావచ్చు, అన్ని ఊర్లల్లో వడ్లు కొంటారు కావచ్చు, కొంటే బోనస్ ఇస్తారు కావచ్చు అని చెప్పి మేము చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ నిరాశ చెందింది. డిసెంబర్ 9వ తారీఖున 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి మాట్లాడినారు, అది కూడా నిరాశ చెందింది. పోనీ వాళ్ళు రైతు భరోసా ఇస్తామని చెప్పన్నారు, ఎకరానికి ఎంత 15,000 రూపాయలు ఇస్తామని చెప్పన్నారు. మళ్ళీ రైతు బంధే ఇచ్చిండ్రు ఇప్పటిదాకా కూడా. అది కూడా ఇప్పటిదాకా అంటే వ్యవసాయం ప్రారంభంగానే ఇవ్వాల్సిన పని ఏదైతే మనం రైతు బంధు ఇదివరకు ఇచ్చేదో అటువంటిది కోతలైపోయిన తర్వాత మరి ఇవ్వడం జరుగుతున్నది. ఇవన్నీ కూడా చూస్తుంటే ఏదో మేము చేస్తున్నాము అనే పేరు చెప్తాను తప్ప నిజంగా ప్రజలకు ఏదో మంచి చేయాలని చెప్పి ఉద్దేశం అయితే మాకు కనబడతలేదు. అందుకోసమే ఈరోజు మేము డిమాండ్ చేసేది ఒకటే, ప్రభుత్వం నుంచి వెళ్ళి మీరేదైతే మాట మాట్లాడినరో, ఏదైతే మీ మేనిఫెస్టోలో పెట్టినరో, ఏదైతే మీరు అందరూ కూడా ప్రామిస్ చేసి ఆ గుళ్ళల్లో ఏ నియోజకవర్గం ఉంటే ఆ నియోజకవర్గం గుళ్ళల్లో మీరు ఒక శ్వేతపత్రం లెక్క దాన్ని ఏమంటారు ఒక బాండ్ పేపర్ రాసి సంతకం చేసిండ్రో అది మీరు ఇంప్లిమెంట్ చేయండి. మేము కోరేది అంతే, మీరు అది ఎందుకు చేస్తలేరో మాకు తెలియాలి. ఆ బాండ్ పేపర్ మీద సంతకం చేసింది మరి ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేస్తలేరో మాకు తెలియాలి. 2,500 రూపాయలు మహిళకి ఇస్తామన్నారు, అది ఇవ్వలేరు. 500 రూపాయలు బోనస్ అన్ని వడ్లకి ఇస్తామన్నారు, కేవలం సన్న వడ్లకే 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి మాట్లాడింది. అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ కూడా ఇప్పటిదాకా మీరు చేయలేదు. ఇదే కాకుండా రైతు భరోసా కూడా ఇవ్వలేదు, రైతు బంధు మాత్రమే మీరు ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మీరు ఒక ప్రజలను ఒక తప్పుతోవ పట్టించి ప్రభుత్వానికి మీరు వచ్చింది కాబట్టి ఒక అబద్ధాల ప్రభుత్వం అనన్నా, లేకపోతే తప్పుతోవ పట్టించే ప్రభుత్వం అనన్నా, లేకపోతే ప్రజల పక్షాన లేని ప్రభుత్వం అనాలా, ఏమనాలో మాకే అర్థమవుతలేదు. ఏ ఒక్క మాట కూడా 24 గంటల కరెంటు ఉండలేదు. పోనీ రైతు బంధు రైతు బీమా అంటే అది కూడా ఓన్లీ మొన్నటిదాకా ఏదో కొంచెం మనకు వేసడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు చేస్తలేరు కాబట్టి ఈరోజు కనీసం రైతులకైనా కానీ, ఎటువంటి రైతైనా, దొడ్డు రకం పండించిన రైతైనా కానీ, లేకపోతే సన్న రకం పండించిన రైతైనా కానీ, ఆ వడ్లకు 500 రూపాయలు బోనస్ మీరైతే ఇస్తా అన్నారో 500 బోనస్ కూడా మీరు ఇవ్వలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందా అని చెప్పి అనే పరిస్థితి మీరు తీసుకొస్తున్నారని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి మేము ఈరోజు మా పార్టీ ఆఫీస్లో కూడా హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా గౌరవ మా అధ్యక్షుల వారు కేసీఆర్ గారు ఇచ్చిన ఆదేశ ప్రకారంగా రైతు పక్షాన మేము నిలబడతామని చెప్పి మొదటికెళ్ళి కూడా బీఆర్ఎస్ పార్టీ అనుకుంటుందో, అదేవిధంగా తప్పకుండా మేమందరం కూడా రైతు పక్షం నిలబడతాం, రైతులకు న్యాయమయ్యేటట్టు చూస్తాము. ఈ యొక్క బోనస్ కూడా ఖచ్చితంగా 500 రూపాయల బోనస్ కూడా ప్రభుత్వం అన్ని రకాల వడ్లకు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ, కేవలం సన్న వడ్లే కాకుండా దొడ్డు వడ్లకు కూడా 500 రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పి కూడా మేమందరం కోరుతున్నాం. అందుకోసమే ఈరోజు ఇక్కడ హుస్నాబాద్ లోపల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం లోపల నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.